అందరికీ నమస్కారం అండి. ఇరవై ఫీట్ల రోడ్ అండి. నార్త్ ఫేస్ ఇల్లు అమ్మకానికి ఉందండి. ఇల్లు ఎక్కడ ఉందో చెప్తాను, వీడియో మాత్రం కట్ చేసి చూడకండి. కట్ చేసి చూస్తే మాత్రం అండి ఇల్లు బయటకు లుక్ మాత్రం ఇలా ఉందండి. ఇల్లు డైమెన్షన్ వచ్చేసి రోడ్ ప్లేస్ ఇరవై ఒకటి అండి, పొడవు వచ్చేసి ఇరవై ఐదు అండి. ఇల్లుకు వాటర్ వస్తుందండి. అరవై గజాల్లో ఉందండి ఇల్లు అయితే. మనం రూమ్లో పోయి చూద్దామండి. డోర్ దగ్గర లుక్ మాత్రం ఇలా అయితే ఉందండి. ఇది వచ్చేసి ఫస్ట్ రూమ్ అండి. టోటల్గా నాలుగు రూములు ఉన్నాయండి. అన్నీ కవర్ చేసి చూపిస్తానండి. పైన స్లాబ్ ఏరియా అండి, సెల్ఫ్ డిజైన్ చేయండి, విండోస్ ఇవ్వడం చేయండి. టోటల్ లుక్ అయితే ఇలా ఉందండి ఈ రూమ్లో అయితే. కిచెన్లో వెళ్దామండి. కిచెన్ డోర్ దగ్గర లుక్ మాత్రం ఇలా ఉందండి. కిచెన్లో సెల్ఫ్ డిజైన్ చేయండి, విండోస్ ఇవ్వడం చేయండి, సజ్జ ఇవ్వడం చేయండి. టోటల్ లుక్ అయితే ఇలా ఉందండి. ఇల్లు నుంచి school, college, market, bus stop, Warangal highway walkable distance, railway station walkable distance అండి. అన్నీ నియర్ బై ఉంటాయండి. మీ ఏదైనా అని టూ are three మినిట్స్లో వెళ్ళిపోవచ్చు అండి. హాస్పిటల్కి వెళ్ళాలన్నా, స్కూల్కి వెళ్ళాలన్నా, బస్ స్టాప్కి వెళ్ళాలన్నా, కాలేజీకి వెళ్ళాలన్నా అన్నీ నియర్ బై ఉంటాయండి. ఇది మూడో రూమ్ అండి. మూడో రూమ్లో కూడా విండోస్ ఇవ్వడం జరిగిందండి. స్లాబ్ ఏరియా అండి, చూసుకోండి. సెల్ఫ్ కూడా ఇవ్వడం జరిగిందండి. టోటల్ లుక్ అయితే ఇలా ఉందండి. ఇల్లు కావాలంటే మాత్రం డిస్క్రిప్షన్ మన నెంబర్ ఉంది, ఆ నెంబర్ కాంటాక్ట్ చేయండి. ఇల్లు వచ్చేసి పదిహేను లక్షలు వస్తుందండి, తక్కువ చేయడంట అండి. ఏదున్నా ఓనర్ టు ఓనర్ సిట్టింగ్ ఉంటా అండి. చూసుకోవచ్చు. మనం నాలుగో రూమ్లో వెళ్దామండి ఇప్పుడైతే. ఇది నాలుగో రూమ్ అండి. నాలుగో రూమ్లో కూడా లుక్ అయితే ఇలా ఉందండి, చూసుకోండి. ఇల్లు వచ్చేసి ఎక్కువ ఉంది అనుకుంటారా, బీబీ నగర్ ఉందండి. నియర్ బై ఎయిమ్స్ హాస్పిటల్ అండి. వరంగల్ హైవే వాకబుల్ డిస్టెన్స్ అండి. మనకు ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం మేము ట్వంటీ ఫోర్ బై సెవెన్ అవైలబుల్లో ఉంటామండి. హైదరాబాద్ వచ్చేసి ఇక్కడ నుంచి థర్టీ ఎయిట్ కిలోమీటర్ అండి. మన వీడియో వచ్చి లైక్, షేర్, కామెంట్ చేయండి. మన ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, అది ఆన్ చేసుకుంటే నోటిఫికేషన్ ద్వారా మనం ఏ వీడియో చేసినా మీ ద్వారా రీచ్ అవుతామండి. మీరు లైక్లు, కామెంట్లు పెడితే మనకు మోటివేషన్ ఎక్కువ ఉంటుందండి, మరియు కొత్త వీడియోలు చేయగలుగుతామండి.